నన్ను పట్టు.
ఓకేనా?
స్టార్ట్.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్నా నేను. ఈ రోజు ఉదయం ఢిల్లీ వచ్చిన సార్. ఇక్కడ ఒక వన్ వీక్ వరకు ఉంటా. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు ఇప్పిస్తా. ఇది మారుతీ ERTIGA రెండు వేల పంతొమ్మిది మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల ఇరవై నాలుగు మే దాకా సర్వీస్ హిస్టరీ ఉంది. Showroom track reading, reading tampering అది ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం original. Grey colour, twelve forty eight C C smart hybrid engine ఇది. డీజిల్ బండి, లీటర్కి పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఈ బండి గిట్ట నేను పేపర్లు మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇవ్వకపోతే మీరు ఎంత కొన్నారో ఆ పైసలు మీకు నేను జగిత్యాల బండి నాకు అప్పచెప్పురి, మీ పైసలు నేను మీకు ఇచ్చేస్తా. బండి ఎట్లుందో అట్లా నాకు ఇస్తే నేను అట్లా మీరు ఇచ్చిన పైసలు ఎట్లున్నాయి అట్లా మీకు అప్పచెప్తా సార్. రెండు వేల పంతొమ్మిది మూడో నెల తయారైంది, రెండు వేల పంతొమ్మిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. మారుతీ ERTIGA V D I twelve forty eight C C diesel engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, Bluetooth connection, music system showroom నుంచి వచ్చింది ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీతో సహా హండ్రెడ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మారుతీ ERTIGA V D I twelve forty eight C C diesel engine ఇది. గ్రే కలరు డీజిల్ బండి. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. మనకు ఈ బండి మన దగ్గర కొనాలంటే పదిన్నర పదకొండు లక్షలు ఉంటుంది. కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెలల దాకా ట్రాక్ ఉంది. మేము ట్రాక్ చెక్ చేసిన తర్వాతనే వీడియో చేస్తున్నాం. ఫస్ట్ ఓనర్ వెహికల్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డు పెడతా, మీరు కూడా చెక్ చేయించుకోర్రి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ ప్రైస్ అది. దీనికి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. మీరు వచ్చి బండి కొండవతా అంటే ఇక్కడ మీకు బండి అప్ప చెప్తా. లేదు మీకు నా మీద నమ్మకం ఉందంటే డబ్బులు ఆర్టీజీఎస్ చేయరి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి జగిత్యాల వరకు మీకు బండి అప్ప చెప్తా. దానికి ఇరవై వేలు తీసుకుంటా. మారుతీ ERTIGA V D I twelve forty eight C C diesel engine, same బండి, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై registration, fourteen ninety eight C C ఉంది. వైట్ కలర్, నలభై ఐదు వేలు తిరిగింది. దాని వీడియో ఈరోజు సాయంత్రం చేస్తా. ఇప్పుడైతే ఈ బండి వీడియో చేస్తున్నా. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తా. అమౌంట్ మొత్తం వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. కేవలం నాకు కమిషన్, రోడ్కి వచ్చే ఖర్చులు మాత్రమే నాకు ఇస్తే నేను బండి బై రోడ్ తీసుకొచ్చి మీకు ఎన్ఓసి ఇన్వాయిస్తో పాటు మీకు అప్పచెప్తా. ఒకవేళ నేను ఈ బండి మీరు కొని నన్ను నమ్మి పైసలు ఇచ్చిన తర్వాత ఈ బండికి సంబంధించిన ఎన్ఓసి కానీ, ఇన్వాయిస్ కానీ, ఓనర్కి సంబంధించిన ఐడీలు కానీ, ఏమన్నా పేపర్లు నేను మీకు ఇవ్వకపోతే ఈ బండి తీసుకొచ్చి నా షెడ్ దగ్గర పెట్టి వెళ్ళిపోవచ్చు. మీరు ఎంతకైతే ఢిల్లీలో బండి కొన్నారో ఆ పైసలు నేను మీకు ఇచ్చేస్తా. రోడ్ ఖర్చులు, నాకు ఇచ్చిన కమిషన్ ఒక రూపాయి కూడా రిటర్న్ రావు. ఇది క్లియర్. ఒకటికి రెండు సార్లు బండి వీడియో మొత్తం చూసుకోర్రి. మీ కుటుంబ సభ్యులకు కూడా చూపెట్టుర్రి. కలర్ నచ్చితేనే కొనుక్కోర్రి, లేకపోతే ఇది గ్రే కలర్. ఇందులో సిల్వర్ కలర్ ఉంటుంది, గ్రే కలర్ ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది. టైప్ త్రీ ERTIGA ఇది. ఇదే లాస్ట్. దీని తర్వాత పెట్రోల్ బండ్లు వచ్చినాయి. ఈ బండి ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. మొత్తం చూపెట్టు బండి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయి.
Right apron okay. Timing chain ఇంతవరకు పోలేదు, దాని మీద వచ్చిన స్టిక్కర్ కూడా పోలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఎక్కడ పాన కూడా పెట్టలేరు. బానట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. Left apron okay. Front bumper నుంచి పడితే అన్ని ఒరిజినల్. బీజే కోడ్, డోర్లు అన్నీ ఒరిజినలే. ఇక్కడ రస్ట్ కూడా రాలేదు. Four power windows, auto fold button వస్తుంది. Steering volume controls, Bluetooth connection, normal A C వస్తుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ ఒక కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ, యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క డెబ్బై ఒక్క కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. యాభై అరవై వేలు అనుకోండి, అరవై వేలు రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఎక్కడ కూడా ఏ పీసు కూడా రిప్లేస్ కాలేదు, అన్ని షోరూమ్తో వచ్చిన పీసులే. B J code, B J code, B J code. నాలుగు నాలుగు సీల్ టైర్లు వేసేసి సార్. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన టైర్లు అవి తీసేసి ఇవి కొత్త టైర్లు వేసారు ఆల్రెడీ. బీజే కోడ్, కంపెనీతో నచ్చిన పంచింగ్ ఉంది. ఎక్కడ కూడా పాన కూడా పెట్టలేరు. డిక్కీ మొత్తం ఒరిజినలే ఉంది. జాకీ ఒకటి లేదు, లోపల ఉన్నట్టుంది జాకీ. స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయాలి ఇంతవరకు. స్టెప్నీ టైర్ కూడా షోరూమ్తో వచ్చినట్టే ఉంది. నాలుగు నాలుగు టైర్ సీల్ టైర్లు ఉన్నాయి. బీజే కోడ్, బీజే కోడ్, ఇది కూడా బీజే. ఎక్కడ పాన కూడా పెట్టలేదు సార్. ఫ్రంట్ బంపర్ నుంచి రియర్ బంపర్ బంపర్లు అన్నీ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. B J code. Right apron okay, chassis chassis position okay. Engine కూడా ఇంజన్ కూడా ఓకే. టైమింగ్ చైన్ ఇంతవరకు పోలేదు. కేవలం యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ప్రైస్ ఎంత అయిపోయినావు అన్న?
తొమ్మిది లక్షల డెబ్బై.
తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.